తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కూర్చో కూర్చో కూర్చో.
వీళ్ళకు ఒక బాబు, వికలాంగుడు.
వెంకటన్న పక్క జరుగు.
ఏం చేసిండు పని అంతకుముందు?
నేను టైలర్ని సార్. ఉద్యమంలో 2001 నుంచి కేసీఆర్ పార్టీ స్థాపించిన కాడికి వెళ్ళి నేను పార్టీలో పనిచేసిన సార్, ఉద్యమకారు నేను.
జరపరాదు.
అయినా రస్తరోకలు బంద్ కార్యక్రమాలు కేసీఆర్ గారు తెలుసు, నేను చేసేది కేటీఆర్ కూడా తెలుసు.
లోపల
మీరు కూడా ఒక మాట అన్నారు, తెలంగాణ ఉద్యమకారులు కేసీఆర్ ఏదో ఒక రోజు కాపాడుకుంటారు. ఆ మాట ఇప్పుడు మొన్న సోషల్ మీడియాలో కూడా చెప్పిన, ప్రభాకర్ రెడ్డి సార్ ఇట్లా అన్నాడు, తెలంగాణ ఉద్యమకారుల్ని కాపాడుకుంటాడు అని. కానీ మీరు కాపాడుకుంటలేదు సార్. ఉద్యమకారులనే అణచివేసారు సార్. ఉద్యమకారులకి విలువలేదు సార్. ఉద్యమకారులు సస్తున్నారా బతుకుతున్నారా ఏంది అనేది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు సార్. మేమేం పాపం చేసినాం సార్? తెలంగాణ కోసం కొట్లాడి, తెలంగాణ కోసం దెబ్బలు తిని, తెలంగాణ కోసం ప్రాణాలకు తెగిడిచి మేమేం పాపం చేసినాం సార్ తెలంగాణ ఉద్యమకారులు?
ఆఖరికి మాకు ఉండటానికి ఇల్లు కూడా లేకుండా పోయింది పరిస్థితి.
మాకెందుకు ఈ బాధ? నాకు ఉండటానికి లేదు. 20 సంవత్సరాలు నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన సార్, రాత్రి పగలనుకుంటా పిచ్చోని అయిపోయినా సార్. తెలంగాణ సాధించగలుగుతారా మీరు? తెలంగాణ కోసం పిచ్చోళ్ళు అయి తిరుగుతున్నారు అన్నారు. ఈ ఊళ్ళో జెండా బాతిందే మేము సార్, తెలంగాణ జెండా. ఎంతో మంది ఏలం చేసింది. నేను ఎంపీటీసీగా కూడా పోటీ చేసిన సార్. అయినా తంగడపల్లిలో ఓటు బ్యాంక్ లేదు, పార్టీ కూడా లేదు అప్పుడు. అయినా కూడా ఈ తెలంగాణ వాదం అందరికీ తెలవాలని చెప్పి నేను పోటీ చేసిన సార్ ఎంపీటీసీగా. ఇప్పుడు నలుగురు పోటీ చేస్తే నలుగురు గెలవలేరు కదా సార్. నా తెలంగాణ వాదాన్ని ముందుకు తీసుకెళ్ళిన సార్. దామెర, చింతలగూడెం, తంగడపల్లి మా మిసెస్ కూడా సర్పంచ్ కూడా పోటీ చేసింది. తెలంగాణ వాదం మీదనే మేము పోటీ చేసినాం. తెలంగాణ గురించి మేము ఎంతో చెప్పుకు తిరిగినాం సార్. మనకు తెలంగాణ రావాలి, మనం తెలంగాణ సాధించుకోవాలి, ఈ ఆంధ్ర పాలన పోవాలి, మన బతుకులు బాగుపడతాయి, రేపు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా ఎవరు ముఖ్యమంత్రి అయినా మనకు న్యాయం జరుగుతుంది తెలంగాణకు అని మేము ఎన్నో కలలు కన్నాం సార్. కానీ ఈరోజు నా బిడ్డ పరిస్థితి, నా కొడుకు పరిస్థితి, వాడు
మా పరిస్థితే బాగాలేకుండా
కొడుకు మొత్తం ఆగమని సార్, మానసిక ఈయన కూడా హార్ట్ ప్రాబ్లం అయింది.
మానసిక వికలాంగుడు సార్, నడవలేడు, కూర్చోలేడు. తెలంగాణ కేసీఆర్ దీక్షలో ఉన్నప్పుడే, కేసీఆర్ గారి దీక్షలో ఉన్నప్పుడే నా కొడుకు నాకు
కూర్చుంటే కూడా ఏం పట్టించుకోలేదు. ఆయనకు హార్ట్ సర్జరీ అయినప్పుడు ఓపెన్ సర్జరీ అయింది.
పేషెంట్ బాబు మానసిక వికలాంగుడు.
కనీసం వాళ్ళు హాస్పిటల్ కూడా వచ్చి మందులు ఇవ్వలేదు.
అసలుకి మందులు మెడిసిన్
ఎవరు మందలు ఎవరు రూపాయి ఇవ్వలేదు సార్ నాకు.
నేనే వచ్చి మందులు ఇచ్చిపోయినా.
కోసం కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఈయన ఒక 5,000 ఇచ్చిండు సార్ నా ఇంటికి వచ్చి మొట్టమొదలు. నాకు చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుడు, నేనంటే ప్రేమ అభిమానాల వ్యక్తి, నన్ను చాలా లైక్ చేస్తాడు.
నేనే మెడిసిన్ కోసం ఒక 5,000 రూపాయలు
నా ఇచ్చి నా ఇంటికి వచ్చి 5,000 ఇచ్చాడు. ఫస్ట్ వచ్చిండు
మాకు ఒక పూట అన్నం లేకున్నా సరే కానీ బాబుకు మా హస్బెండ్కి అయితే మెడిసిన్ తప్పనిసరిగా యూజ్ చేయాలి సార్. ఆయన
సార్. నేను కంట్రోల్ బియ్యం దీన్ని బతుకున్నా సార్, ఎందుకంటే నా పరిస్థితి అట్లా ఉంది. నేను టైలర్ వర్క్, నేను రెడీమేడ్ వచ్చింది కాబట్టి చేయలేకపోతున్నా సార్. నేను ఆ వచ్చే 200-300 అయినా కూడా మళ్ళా
ఇంట్లో బాబు టెన్షన్ కూడా
మరి ఏం పని చేయకుండా ఎట్లా ఉంటుంది?
మా పరిస్థితి అట్లా
నేను చేస్తున్నా సార్. నేను టైలర్ని సార్,
అదే నేను అనేది ఏంటంటే వృత్తిపరంగా ఏదో ఒక పని చేయాలి కదా.
ఆ చేసిన.
చేస్తున్నా సార్. సార్ బాబా అవపడతలేడు సార్, బాబా అవపడతలేడు. కొంచెం తీసుకున్న ఒకసారి జర్రే.
అన్న కొంచెం
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.